అన్నట్టు చెప్పుడు మరిచిన వల్ల తెలంగాణ సీఎం రేవంత్ సారు మంత్రులంతా టెంట్ కింద కూర్చొని ధర్నా చేస్తున్నారట గజనగాం కాడ. రాష్ట్ర ప్రభుత్వం మాకిచ్చిన మాట నెరవేర్చాలి అని డిమాండ్లు కూడా చేస్తున్నారట. అగో సీఎం సారు మంత్రులు టెంట్ కింద ధర్నా చేస్తున్నారా? రాష్ట్ర సర్కారు వాళ్ళ డిమాండ్లు తీర్చాలా? ఏం చెప్తున్నావమ్మా, అసలేమన్నా పొంతన కుదురుతుందా నువ్వు చెప్పే ముచ్చట అని తిడుతున్నారులే. అయితే మీరే చూసినా పోరు ముచ్చట ఏందో చూస్తున్నారా? టెంట్ కింద ఎవరెవరు కూర్చున్నారో? సీఎం రేవంత్ సారు మంత్రులు అంటున్నారు. అసలు కథ ఏందో అర్థమైంది కావచ్చు ఇప్పటికే. సమగ్ర శిక్ష అభియాన్ పథకం కింద పనిచేస్తున్న టీచర్లు వీళ్ళంతా మా కొలువులు రెగ్యులర్ చేస్తా అని మాటిచ్చారు కదా, మరి ఏడాది కావస్తున్నా పట్టించుకుంటలేరేంది అని రోజుకో తీర్ల నిరసన చేస్తున్నారు. మొన్న పారి టెంట్ ముంగట్నే షాయ దుకాణం తెరిచి సీఎం సారు షాయ తాగి మమ్మల్ని రెగ్యులర్ చేయిర్రి అని నిరసన చేసిండ్రు. ఇక మళ్ళా నిన్న ఇట్లా మాస్కుల నిరసన చేసిండ్రు.
తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి మంత్రి మండలికి సంబంధించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం సమగ్ర శిక్షకు హామీ ఇచ్చి సంవత్సరం గడుస్తున్నా ఇంకా నిర్లక్ష్యం చేస్తా ఉన్నది.
అటు ఆదిలాబాదు, నల్లగొండ, నిజామాబాద్కి వెళ్ళి కూడా గట్టిగానే ర్యాలీలు ధర్నాలు చేసుకుంటా నిరసనలు తెలుపుతున్నారు ఎస్ఎస్ఏ పంతులు పంతులమ్మలు.